Clap. So ఇప్పుడు హరిపురంలో నా కొత్త స్టూడియో హోమ్ టూర్, అంటే నిజమైన హోమ్ టూర్ ఇది. రా, నిన్న రాత్రి మొత్తం క్లీన్ చేసుకునేదంతా నేను, మధు, సునీత, మైథిలి అందరం కలిసి క్లీన్ చేసినాం. సీను, నాయనమ్మ మొత్తం ఇక్కడ బియ్యం బస్తాలు ఇట్లు మొత్తం చెత్త ఉండే. 3-4 అవర్స్లో మొత్తం క్లీన్ చేసుకున్నాం. ఇవాళ చెట్లు గిట్లు పెట్టుకుంటాం. ఇక 2-3 చెట్లు తెచ్చి పెట్టుకోవాలి. సెంటనరీ కాలనీకి పోతే చెట్టు దొరకలేరా నిన్న దా. తర్వాత ఇగో ఇది నా బిడ్డ వేసింది, ఇది చూపి ఎంత డేంజర్గా ఉందంటుంది. అసలు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు వీళ్ళకి. ఇగో ఇది నిన్న వచ్చి మొదటిసారి నా జీవితంలో టెక్నికల్ ముగ్గు ఇట్లా వేసిన, చాలాసార్లు వేసిన కానీ ఎట్లుంది ముగ్గు?
Super.
So come in side. ఇది హెవెన్ లాంటిది, అంటే గదులు ఎక్స్ట్రా ఉండవు, ఒకటే గది అంతే. స్వర్గంలో మళ్ళీ రూమ్స్ ఉంది అనుకో బంగారు, స్వర్గం కానట్టే.
Oh wow!
ఎందుకంటే రూమ్స్ రాగానే ధనికుల రూమ్లు, బీదల రూమ్లు అట్లా డివైడ్ అయిపోతాయి. సో ఇది తర్వాత ఈరోజు ఒక పెయింటింగ్ వేస్తున్నా. తర్వాత ఈరోజు ఏం చేస్తున్నా, దీనికి ఎల్లో రంగు ముత్తారం అనే ఊర్లో దొరుకుతుందంట. అంటే మన పని మనమే చేసుకోవడం, ఇది చేయించింది కాదు, నేను చేసుకుంటుందని చెప్తున్నా. మిగతా వాళ్ళంతా చేయిస్తారే, పనులు ఉంటారే, చేయండి రా, అట్లా కాదు. మన పని మనమే చేసుకోవడంలో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తర్వాత అటు కనుచూపు తిప్పితే చక్కటి పంట. ఇట్రా దీంట్లోకి వెళ్ళి చూపు ఎంత బాగుంది కదా. అటు చూస్తే పొలము, ఇటు చూస్తే ఇల్లు, ఇంట్లో చక్కటి మనుషులు, ఇంతకంటే ఏమి కావాలి? ఏమంటివి ఏమంటివి, జాతి నెపమున సూత సుతుని కింద నిర్వహత లేదందువా, ఎంత మాట ఎంత మాట. మహారాజా టమాటా 3 రూపాయల కిలో, టమాటా అనలేదురా గూట్లే, ఎంత మాట అంటిని. కించిత్ మధుపానాసక్తమైన నా చిత్తభ్రమ సముచిత సస్వీకార సంతృప్త స్వాంతుడగు ఈ కురుభూకాంతుని సంభాషణ సంభావన వీక్షణములచే నీ బుర్ర బద్దలగు. తర్వాత ఈ డోరు తీసేయించి, సారీ ఈ గోడ తీసేయించి ఇక్కడ డోర్ పెట్టుకొని వెనుక చిన్న తోట పెడతా నెక్స్ట్ విజిట్లా. జల్దీ క్యా హే.
ఇట్లా ఓపెన్ చేస్తే గార్డెన్ కనబడుతుంది.
Wow.
ఇటు ముందటి నుండి చూపించిన, ఇటు వైపు చేయను.
అంటే బయట ప్రకృతి ఉండాలి, మనసులో ప్రకృతి ఉండాలి, ఇంతే. లగ్జరీ అంటే ఇదే భయ్. ఎవ్వడి నసలేని ఇల్లు లగ్జరీ ఉన్నట్టు, ఎవ్వడి పోటు లేదు, అత్త పోటు లేదు, అది వేరు బంగారు.
లగ్జరీ అంటే వస్తువుల లగ్జరీ వేరు, మానసికమైన లగ్జరీ చెప్తున్నాను.
అదే మనం అనుభవించే స్థితే లగ్జరీ ఒప్పుకుంటున్నా.
ఆనంద స్థితికి సంబంధించిన లగ్జరీ.
కానీ మన ఇంట్లో ఎవడి పోటు లేకుండా, మన కింద గూటాలు పెట్టడం లేకుండా ఆ ఇల్లులో మనం చేసేది నిజమైన హోమ్ టూర్ ఇది.
అవును.
This is not home tour, actually this is heaven tour.
Wow.
Risa రసో వైసా టాటా bye. మంచి పాట పాడుతుంది, మంచి పాట చెప్పిడా.
పాగల్ పాగల్.
అయ్యో.
ఏ, ఇది ఓల్డ్ పాట ఉంది తెలుసా? దాన్ని ఇప్పుడు కొత్తగా పెట్టిరు వాళ్ళు.
అవునా?
నేను పాడతా, ఓ మంచి పాట చెప్తా.
జరా पहले भी मैं तुम्हें మిలా హూं, ఆ?
నేను మంచి పాట చెప్తా.
నిజంగా.
అదిరే అదిరే ఇల్లే అదిరే కుదిరే కుదిరే అంతా కుదిరే కన్నీటి డననో అది భలే ఉంటుంది.
ముగ్గు.
ఆ పాట వినండి, బాగుంటుంది.
అవునవును.
పక్కనే పొలము.
చలో, అందరూ ఒకసారి బాయ్ చెప్పండి.
టాటా.